Hello, welcome to Madhu creations. ఇది ట్యూస్డే రోజు వ్లాగ్ అనమాట. అయితే నిజంగా office work and embroidery and stitching అన్నీ మెయింటైన్ చేయడం ఒక్కొక్కసారి మోస్ట్లీ ఈజీగానే ఉంటుంది. అంటే సెగ్రిగేట్ చేసుకుంటాం మనం ఫస్టే, ఏది అర్జెంట్ ఉంది. సో స్టిచ్చింగ్ ఒక్కొక్కసారి అర్జెంట్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఆఫీస్ వర్క్ అర్జెంట్గా మనం అందియాల్సింది ఉంటుంది అట్లా. బట్ ఒక్కొక్కసారి అయితే స్టిచ్చింగు ఫుల్ అర్జెంట్ ఉంటుంది. ఎమర్జెన్సీగా మన రెగ్యులర్ కస్టమర్స్కి ఎమర్జెన్సీగా ఇవ్వాల్సి వస్తుంది అండ్ ఆఫీస్ వర్క్ కూడా మనం ఎమర్జెన్సీగా ఇవ్వాల్సి వస్తుంది. ఇట్లాంటి టైంలో మనం దేనికి ప్రిఫరెన్స్ ఇస్తాము అనేదంటే కంపల్సరీ జాబ్ అనేది ఇప్పుడు కస్టమర్ సాటిస్ఫాక్షన్ అవ్వాలి, సాటిస్ఫై అవ్వాలి. ఒక కస్టమర్ పోతే ఏం కాదులే అని అనుకోలేము. అండ్ బట్టలు ఆప్షన్ ఉంది నాకు. ఏం ఆప్షన్ ఉందంటే చెల్లెలు ఇక్కడే పక్కనే ఉంటుంది. సో తను స్టిచ్ చేస్తుంది అనమాట. ఈరోజు కూడా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ చూపిస్తున్నాను అనమాట. అది జస్ట్ మిషన్ మీద ఉంది. ఆ మిషన్ మీద ఫిట్ చేస్తే అది వేస్తుంది. బట్ స్టిల్ అంత టైం కూడా లేదనమాట. అంత ఘోరంగా కూడా ఉంటుంది. ఇక చాలా సేపు అయిపోయింది. నియర్లీ ఒక 4:30 అట్లా అనుకుంటా నేను అన్నం తినేటప్పటికి. మధ్యాహ్నం లంచ్ చేస్తున్నా. అయితే మొత్తం లతకు పంపించేసాను. అంటే రిసెప్షన్ అనమాట. మ్యారేజ్వి అన్నీ నేను స్టిచ్ చేసేసాను. మాక్సిమం వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసి. అయితే రిసెప్షన్ది మంచి ఫ్రాక్ ఉందన్నమాట. మంచి ఫ్రాక్ అంటే నేను ఆ షార్ట్స్లో అండ్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అది స్టిచ్చింగ్ అయిపోయింది. నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి ఇచ్చేసాను కూడా వాళ్ళకి. ఇచ్చేసి లత కుట్టేసింది పాపం. లోపలికి ఎన్కెన్ స్కర్టు అండ్ లత కస్టమర్వి అందరి ఇవ్వాలంటే ఇబ్బంది అవుతుంది. ఇక్కడ నేను ఏం చూపిస్తున్నా అంటే మీషోలో యాక్చువల్గా నేను ఈ పెద్ద మిషన్ తీసుకోకముందు హాల్ మొత్తం మంచిగానే ఉండేది, ఖాళీగానే. హాల్లో ఏముండేదంటే ఓన్లీ జాక్ మిషన్ ఉండేది, సోఫా ఉండేదన్నమాట. అది సోఫా ఎట్లా అంటే సోఫా కమ్ బెడ్. అయితే ఈ పెద్ద మిషన్ కొన్నాక ఏమైందంటే మొత్తం ఇంకా మిషన్కే అయిపోయింది హాల్ అంతా. పెద్ద మిషన్ తెలుసు కదా మీకు ఎంత ఉంటుందో. శాన్విని ఒక ముద్ద అన్నం తింటావా అంటే నేను తినను అది ఇది అని అంటుంది. అన్నీ చూస్తుంది అనమాట, బిస్కెట్స్ తింటుంది. ఆ ఫ్లవర్స్ ఎందుకు చూపించా అంటే అవి మీషో ఫ్లవర్స్, ఆల్రెడీ మీకు తెలిసి ఉంటుంది. అయితే అవి మొత్తం వరుసగా ఇంకా లైన్గా ఉండేవన్నమాట. రాగానే కస్టమర్ ఒక అమ్మాయి అడిగింది, అక్క మీరు ఇవి కూడా సేల్ చేస్తారా అని. నాకైతే పిచ్చ నవ్వు వచ్చింది. లేదమ్మా అని చెప్పాను. ఇంకా చాలాసేపు కూర్చున్నా కదా, విసుగొచ్చేసింది. అయితే వాకింగ్కి వెళ్దాం, చార్మినార్ షాపింగ్ తర్వాత వాకింగ్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. సరే వాకింగ్కి వెళ్దాం, 5000 స్టెప్స్ నడిస్తే మంచిది అన్నారు కదా, సరే చూద్దాం. రోజు అయితే ఖచ్చితంగా కుదరదు, బట్ ఎప్పుడైనా ఒక్కరోజైనా at least weekly once or twice అయినా ట్రై చేద్దాము. ఒక 1 అవర్ అట్లా పడుతుంది. సో శాన్విని చెల్లెల దగ్గర వదిలిపెట్టేసి వెళ్దాము అని ప్లాన్ వేసాను అనమాట. ఆల్రెడీ బుడ్డోడు అమ్మమ్మ లత దగ్గరే ఉన్నారు. ఆఫ్టర్నూన్ తీసుకెళ్ళాడు అనమాట. తను వచ్చి మరిది వచ్చి తీసుకెళ్ళాడు. సో నేను నైట్ డ్రెస్ వేసుకొని రెడీ అయిపోయాను. నాకు గోటు హెయిర్ స్టైలు, పైన పఫ్, వెనక పోనీ టైలు. అయితే వాచ్ పెట్టుకున్నా. వాచ్ ఇది హస్బెండ్ ఇచ్చారనమాట. మా హస్బెండ్ లాస్ట్ యానివర్సరీకి ఇచ్చారు. నాయిస్ది కలర్ ఫిట్ సంథింగ్ ఉంటుంది కదా, అది నేను ఎప్పుడు యూజ్ చేయలేదు. ఇది సెకండ్ టైం ఏమో పెట్టుకున్నా అనుకుంటా. స్టెప్స్ కౌంట్ చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి పెట్టుకున్నాను అనమాట. శాన్వి తపస్సు చేస్తుంది వీడియోలో కనిపించడానికి. అయితే నేను ఎత్తుకుంటాలేరా అని చెప్పి ఎత్తుకొని చూపించాను అనమాట వీడియోలో. ఇంకా వెళ్తున్నాం అనమాట లత దగ్గరికి. అక్కడ వదిలిపెట్టేసి వెళ్దాము అని అనుకుంటున్నా. నేను వస్తా నేను వస్తా అంటుంది. శాన్వికి చెల్లెల దగ్గరికి వెళ్తుంది కదా, ఫుల్ హ్యాపీ అనమాట. అయితే ఈ షూస్ డిమార్ట్లో తీసుకున్నా నేను 350కి. హైలీ కంఫర్టబుల్ అనమాట, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. చాలా కాన్ఫిడెంట్గా వేసుకొని బయటకు వచ్చాను. బయట అయితే ఒక సగం దూరం నడిచిన తర్వాత నాకు అనిపిస్తూ ఉందన్నమాట, ఇది ఈ షూస్ పక్కన పడేసి ఏమైనా చెప్పులు కొనుక్కుంటే బెటర్ ఏమో అని. ఎందుకంటే చార్మినార్లో నేను నియర్లీ ఈ కవర్ ఎందుకు చూపిస్తున్నా అంటే అది లతకి పీకో చేయడానికి ఇవ్వాలి. ఎందుకు నేను అసలు మిషన్ కుట్టలేదన్నమాట నిన్నటి నుంచి, I mean night నుంచి. నైట్ నుండి మిషన్ అస్సలు స్టార్ట్ కూడా చేయలేదు. నాకు ఆఫీస్ వర్క్ చాలా బిజీ ఉంది, అది క్లయింట్కి అందించాలి. సో లతకి ఇచ్చేస్తే లత పీకో చేస్తుంది అనమాట. ఇది మంగళవారం మార్కెట్. జనరల్గా ఊర్లలో ఎలా ఉంటుందంటే మార్కెట్ ఉంటుంది టౌన్లో, ఇంకా అది ఎప్పుడు అక్కడే ఉంటుంది. బట్ ఇక్కడ స్పెషల్గా అనిపిస్తుంది నాకు మంగళవారం మార్కెట్, బుధవారం మార్కెట్ అట్లా. ఎందుకంటే వీక్లీ వన్సే అక్కడ పెట్టడం వల్ల. ఇప్పుడు ఇంకా అంటే జస్ట్ ఇప్పుడు నేను వెళ్తున్నా కదా వాకింగ్కి, ఈ టైంకి జస్ట్ అప్పుడే స్టార్ట్ అయింది మార్కెట్ కాబట్టి కొంతమంది ఉన్నారనమాట. ఇంకా కాసేపటికి అంటే ఒక 7:30, 8 ఆ టైంకి వచ్చేసరికి ఫుల్ జనాలు ఉంటారు. మంచి ఏదో తిరణాలు జరుగుతున్న ఫీలింగ్ వస్తుంది అనమాట మనకి. అన్నీ చూసుకుంటూ పోతూ ఉన్నాయి. అసలు ఈ ఏరియాలో నడవడం కాదు కదా, ఇంటి దగ్గర బండి ఎక్కితే మళ్ళీ ఆ షాప్ దగ్గర దిగడం, మళ్ళీ షాప్ దగ్గర ఎక్కితే మళ్ళీ ఇంటి దగ్గర దిగడం, అట్లా ఉంటుందన్నమాట. అసలు కంప్లీట్గా వాకింగ్ ఉండదు నాకు. అందుకని చెప్పి కొన్ని కొన్నిసార్లు, రోజు అయితే ఖచ్చితంగా కుదరదండి. ఇప్పుడు పెళ్ళి ఒక 2-3 మ్యారేజెస్ ఉన్నాయన్నమాట మన రెగ్యులర్ కస్టమర్వి. వాళ్ళు ఒక్కొక్క దాంట్లో చాలా మన రెగ్యులర్ రెస్టారెంట్ అనమాట. నా ఫొటోస్ వీడియోస్ అన్నీ దీంట్లోనే ఉంటాయి, అంకపూర్ అని. మన కస్టమర్స్ మొత్తం ఇక్కడి నుంచే వస్తాయన్నమాట. ఇవి ఏమంటారు షాపింగ్ మాల్స్ ఉన్నాయి కదా, ఈ షాపింగ్ మాల్స్ నుంచే వైభవం అండ్ సిఎంఆర్ అండ్ మాంగళ్య. చింతల్లో ఉండే వాళ్ళకైతే ఈజీగా తెలిసిపోతుంది. చింతలు, జీడిమిట్ల, జీడిమిట్ల నుండి కూడా వేరే దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ షాపింగ్ మాల్స్ మీదుగానే వెళ్తుంది. సో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అది కాలేజ్. అండ్ ఈ అమీర్పేటలో అయితే 500కే ఇస్తున్నారు పెద్ద బొమ్మలు. మేము మొయ్యలేక తీసుకొచ్చుకోలేదన్నమాట పోయినసారి. అయితే నెక్స్ట్ she needs అన్నీ చాలా దగ్గరే, వాకబుల్. ఇప్పుడు నేను నడిచే వెళ్తున్నాను కదా, సో వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. She needs నుండి అయితే ఇక ఎన్ని ఒక థౌజండ్స్లో కుట్టుంటా శారీస్ నేను. ఎందుకనో మరి she needs నేను ఎప్పుడు కొనలేదు. షీ నీడ్స్లో ఒకసారి వెళ్ళాను కానీ కాటన్ శారీస్ కోసం నాకు బాగా ఎక్కువ అనిపించింది. షాపింగ్ మాల్లోనే మాంగళ్యలోనే తక్కువ అనిపించింది అనమాట రెండు కంపేర్ చేసుకుంటే. అందుకని మాంగళ్యలోనే తీసుకున్న కాటన్ శారీస్, మాంగళ్య అండ్ సిఎంఆర్లోనే తీసేసుకున్నా. కానీ నా దగ్గరకు వచ్చాయి అంటే ఇక్కడ ఏం చూపిస్తున్నా అంటే నా దగ్గరకు వచ్చాయి మొత్తం షీ నీడ్స్లోనే ఉంటాయి. నేను అక్కడ వాచ్లో ఏం చూపిస్తున్నా అంటే 3600 సంథింగ్ అయిందనమాట వాకింగ్. అంటే నేను రిటర్న్ అయ్యేటప్పటికే 5000 దాటిపోతుంది. అక్కడ మాంగళ్య పక్కన కూర్చోన్నారు వాళ్ళు. అంటే కస్టమర్ బాధితులు అంటే వైఫ్ అక్కడ ఉండడం బట్టి అట్లనా, లేదంటే టీ తాగడానికి వచ్చారా అని కొన్ని వీడియో తీస్తున్నా. నేను ఆ షాప్ చూపించాను కదా చిన్నది. ఈ షాప్లో జనరల్గా నేను అవన్నీ మెటీరియల్ తీసుకుంటా, చాలా క్వాలిటీ మెటీరియల్ దొరుకుతుంది అక్కడ. జనరల్గా అక్కడ తీసుకుంటా. అయితే సడన్గా ఏమైందంటే మేనేజర్ కాల్ చేశాడు. మేనేజర్ కాల్ చేసి చేశారా మాదిరి వర్క్ ఎంతవరకు కంప్లీట్ అయిందని అప్డేట్ అడిగారనమాట. అడిగితే ఇట్లా కంప్లీట్ అవ్వలేదు, చాలా లేట్ అవుతుంది అని చెప్పాను నేను తనకి. అయితే క్లయింట్కి డైరెక్ట్గా మెయిల్ పెట్టమన్నారు, ఎన్ని కంప్లీట్ అయ్యాయి, నెక్స్ట్ ఇంకా కమింగ్ will complete soon అనేది మెయిల్ పెట్టమన్నారు. నేను అది క్లయింట్కి డైరెక్ట్గా క్లయింట్ పెట్టా. ఇంతకుముందు నేను అసలు క్లయింట్కి నేను మెసేజ్ చేసేదాన్ని కదా, ఇప్పుడు చేస్తున్నా. ఇదే అనమాట నేను చెప్పిన షాపు. మంచి క్వాలిటీ దొరుకుతాయి, ఓల్డ్ షాప్ అనమాట, చాలా ఓల్డ్ షాపు. వాళ్ళ మనుషుల్ని చూసినా కూడా మీకు అర్థమైపోతుంది. అయితే కొంచెం ఒక రూపాయి ఎక్కువే ఉంటుంది, బట్ మంచిదే దొరుకుతుంది. నేను ఇక్కడ ఏం తీసుకుంటున్నా అంటే ఉక్సులు ప్యాకెట్లు లేవన్నమాట. అంకుల్ని అడిగితే ఒక 10 ప్యాకెట్స్ తీసుకొని నేను హెమ్మింగ్ చేస్తారా ఆంటీ, హెమ్మింగ్ చేసి ఆంటీకి ఒక 5 ఇచ్చేస్తా, నా దగ్గర ఒక 5 పెట్టుకుంటా. ఒకవేళ నేను ఎప్పుడైనా ఎమర్జెన్సీకి చేసినప్పుడు మ్యాక్సిమం అన్ని ఆంటీకే ఇచ్చేస్తా. 5 అయిపోయినాక మిగతా ఒక 3 ఇచ్చేసి 2 నా దగ్గర పెట్టుకుంటా అనమాట. ఎప్పుడైనా ఎమర్జెన్సీకి నేను వేయాలంటే అట్లా మిగతావన్నీ ఆంటీని వేస్తారు. అయితే జాక్ది 2 సైడెడ్ పాదం ఉంటుంది కదా, నట్టు లూజ్ చేసి అట్లా అనుకునేది ఇట్లా అనుకునేది, అంటే సింగిల్ పాదము రెండు కలిపి ఒక దాంట్లోనే వస్తుంది. అయితే అది 350 చెప్పారు, నాకు హెవీ అనిపించింది అందుకని తీసుకోలే. ఇదే మన స్టార్ స్కూల్ అనమాట, శ్రీనిధి స్కూలు. ఇక్కడి నుంచే మనకి చాలామంది కస్టమర్స్ ఉన్నారు. నేను వెళ్తూ ఉంటే కనిపించింది, అంటే రెగ్యులర్గా దీని మీద నుంచే వెళ్తాం, బట్ ఇవి బ్రాంచెస్ ఉన్నాయిలే, మేబీ దీంట్లో నుంచే అనుకుంటా వాళ్ళు వచ్చేదంతా. చాలామంది వస్తారు, కొంతమంది అయితే నాకు తెలియదు, ఓన్లీ స్టిచ్చింగ్ చేసి పంపిస్తా. మన రెగ్యులర్ కస్టమర్ ఒక అమ్మాయి ఉంటుందన్నమాట, మొత్తం ఆ పిల్ల తెస్తుంది నా దగ్గరికి, మనం చేసి పంపించేస్తాం. ఇది నేను షాప్ చూపిస్తున్నారు నా ఫ్యాషన్స్ అని. అది మిషన్ ఎప్పుడు రన్ అవుతూ ఉంటుంది అనమాట, కంప్యూటర్ వర్క్ రన్ అవుతూ ఉంటే ఎన్ని లక్షలు సంపాదిస్తున్నాడో అనుకునేదాన్ని. బట్ వన్స్ మిషన్ కొన్నాక మనకి అనుభవం వస్తుంది. ఇక్కడ నేను ఈరోజు వచ్చిన orders అనమాట ఇవి, ఈరోజు వచ్చిన orders చూపిస్తున్నా.
అసలు ఇప్పుడు నేను పట్టుకున్నా కదా ఆ శారీ అయితే నాకు ఎంత పిచ్చ పిచ్చ నచ్చిందో, చాలా బాగుంది. ఫుల్ అంటే చాలా అఫీషియల్ లుక్, డీసెంట్ లుక్ అనమాట. హెవీగా, బ్రైట్గా, రంగులు రంగులుగా అలా కాకుండా చాలా అఫీషియల్ లుక్ అనమాట. ఇది కూడా పట్టు శారీనే. ఈ రెండింటికి కంప్యూటర్ వర్క్ చేయాలి. ఇప్పుడు ఫస్ట్ చూపించాను కదా, దానికి నెట్ మీద కంప్యూటర్ వర్క్ చేయాలి. నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను దానికి ఎంత కాస్ట్ నేను ఛార్జ్ చేశాను అండ్ ఎట్లా చేశాను అనేది చూడండి. చాలా సూపర్ డిజైన్ సెలెక్ట్ చేసుకుంది తను. అయితే ఈ అమ్మాయిలో ఉన్న బెస్ట్ పార్ట్ ఏంటంటే, ఇది నేను ఇప్పుడు తీస్తున్నది కూడా శ్రీనిధి స్కూల్ స్టాఫే అనమాట. ఈ సైజు బ్లౌజ్ కూడా మనం స్టిచ్ చేసిందే పోయినసారి. అయితే అప్పుడు వర్క్ వేయలేదు, తనకు తెలియదు అప్పుడు మనం వర్క్ కూడా చేస్తామని. పోయినసారి అంటే స్టార్టింగ్లో, తను వచ్చిన స్టార్టింగ్లో అనమాట. సో వర్క్ ఎక్కడో చేయించుకున్నారు వాళ్ళ ఊర్లోనో ఎక్కడో తెలియదు నాకు. అప్పుడు ఓన్లీ స్టిచ్చింగ్ చేసాం. అయితే సేమ్ బ్లౌజ్ తీసుకొని వచ్చింది. లైనింగ్స్, నెట్ మొత్తం ఫ్యాబ్రిక్ తనే తెస్తుంది. ఇట్లాంటి వాళ్ళ దగ్గర నేనైతే నిజంగా కొంచెం ప్లాన్ చేసుకోవాలి మనం. ఏంటంటే ఇప్పుడు నెట్ తీసుకొచ్చే మొత్తం వాళ్ళు తీసుకొచ్చింది వాళ్ళకి టైం వేస్ట్ కదా, మనకి టైం లేదు. బట్ ఒక్కసారి కూడా లైనింగ్ మనల్ని తెచ్చేయమంటారు. మనం అప్పుడు అట్లీస్ట్ ఒక 5 to 10 rupees దానికి ఛార్జ్ చేయాలి నాకు అనిపిస్తుంది. 10 కాదు కానీ మినిమం 5, 10 చేసినా ఓకే. ఎందుకంటే లైనింగ్ పక్కన పెడితే హాఫ్ పట్టు ఇవి తేవాలి కదా క్లాత్స్, ఎంత టైం టేకింగో. వాటికేమో నేనే పోవాలి, లైనింగ్స్ అయితే ఈయనైనా తెస్తారు కానీ మొత్తం పోవాలి. ఇవన్నీ శ్రీనిధి స్కూలు స్టాఫే అనమాట నేను చూపించింది. ఇప్పుడు మొత్తం ఒక 2 శారీస్, 3 శారీస్, అంటే ఒకటి ప్యాటర్న్, 2 కంప్యూటర్ వర్క్ అండ్ ఒక డ్రెస్ ఇంతవరకు తను తెచ్చారు. ఇవి ఓన్లీ బ్లౌజులే, శారీస్ తను పీకో చేసుకుంటారనమాట. అక్కకి మిషన్ ఉంది, పీకో కాదు కానీ నార్మల్ మిషన్ ఉంది, తను కుట్టేసుకుంటారు. ఒక 4 బ్లౌజెస్ తెచ్చింది. ఎంత రెగ్యులర్ కస్టమర్ అంటే నేను బాబు పుట్టిన తర్వాత నుంచి కుట్టాను. నియర్లీ ఒక 100 కుట్టేసుంటా. అంత చాలా ఇస్తుంది అనమాట. ఒకసారి ఒక 12, 8, 7, 13 అట్లా ఇస్తుంది అనమాట. చాలా చాలా ఇస్తుంది. వీళ్ళలో కూడా బెస్ట్ పార్ట్ అదే. నేను ఆ పీస్లు ఎందుకు కట్ చేసుకున్నా అంటే పైపింగ్ చేయడానికి అనమాట. ఆ కలర్స్ అది ఉంటే ఎగ్జాక్ట్గా ఉంటుంది పైపింగ్ చేయడానికి. తను ఇవి ఫ్యాన్సీ శారీస్ కాబట్టి శారీలో కలర్స్. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇది కూడా పెళ్ళి వాళ్ళదే అనమాట డ్రెస్. అయితే పెళ్ళి అన్నీ ఇచ్చేస్తా, వీళ్ళు సైజు డ్రెస్ ఇవ్వకపోవడం వల్ల ఇది ఒక్కటే ఆగిపోయింది రోజు. అయితే ఈరోజు తెచ్చారనమాట సైజు డ్రెస్సు. ఓకే, నేను తర్వాత కుట్టిస్తా కొంచెం అర్జెంట్ అయిపోయాక, అంటే సాటర్డే తర్వాత, సాటర్డే వరకు ఫుల్ బిజీ ఉంది. అందులో 2 డేస్ పోయింది కదా, ఆఫీస్ వర్క్ కంప్లీట్గా పోయింది. జనరల్గా అది ఇది రెండు చేస్తా. ఈ శారీకి అయితే బ్లౌజు ఎట్లా వచ్చిందంటే అసలు బ్లౌజ్ కంప్లీట్ ప్లెయిన్ ఇచ్చినా కూడా అసలు ఇబ్బంది లేదు. శారీ చాలా బాగుంది, చూస్తున్నారు కదా కలర్ మీరు, చాలా బాగుంది. అయితే బ్లౌజ్ చూపిస్తున్నా చూడండి, ఇట్లా వచ్చిందనమాట బ్లౌజ్. ఇట్లా వచ్చింది. అసలు నాకు ఇది దాన్ని ఇలా వచ్చిన బ్లౌజెస్ అసలు ఏం చేయాలో కూడా అర్థం కాదు. అయితే ప్లెయిన్ పార్ట్ ఎక్కువే ఉంది. సో నేనేం చెప్పానంటే దానికి ఓన్లీ దానికి ఏం చేద్దామని చాలా బయట క్లాత్ ఎతికింది, ఏది సెట్ కాల. సరే నేనేం చెప్పానంటే కాపర్ జరీ ఉంది కదా శారీలో, సేమ్ కాపర్ జరీ తోటి సింపుల్ వర్క్ ఏదైనా చేసుకోమ్మా, 450 500 అయినా పర్లేదు, సింపుల్ వర్క్ చేసుకో, నీ నెక్ సైజు పెట్టి అని చెప్పా. ఇది వర్క్ వేసాము, స్టిచ్ చేయాలన్నమాట. మన రెగ్యులర్ కస్టమర్ బీభత్సంగా కుట్టించుకుంటారు వీళ్ళు. వీళ్ళ మమ్మీ వాళ్ళు వైజాగ్ నుంచి కూడా మనకు పంపిస్తారనమాట, హైదరాబాద్కి కొరియర్ చేస్తారు వీళ్ళ మమ్మీ వదిన అందరూ. ఇప్పుడు నేను ఇంతకుముందు చూపించాను కదా, అవి కూడా తిన శారీస్ అవన్నీ సేల్ చేస్తుంది అనమాట. టాప్స్, శారీస్, డ్రెస్సులు అవన్నీ వాళ్ళదే. ఇది శ్రీనిధి స్కూల్ టీచర్స్ది, టీచర్ది అంటే టీచర్ది కాదు, వాళ్ళ అత్తయ్యదనమాట. నేను షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను. ఇది సంథింగ్ 1100 అనుకుంటా, 1000 are 1100 అనుకుంటా. అంటే చాలా రోజులు అయిపోయింది నేను ప్రైస్ క్యాలిక్యులేట్ చేసి చెప్పి, బట్ ఇప్పుడు చేసామన్నమాట వర్క్. ఎందుకంటే వాళ్ళు మిడిల్లో వేరే ఇచ్చారనమాట. వేరే ఇస్తే నాకు అవి కావు, నేను ఇట్లా ఊరికెళ్తున్నా అంటే ఈ వర్క్ బ్లౌజ్ ఆపేసి అవి కుట్టండి, అవి చాలా అర్జెంట్ మాకు అని చెప్పారు. అందుకని సరేలే అని చెప్పేసా అని ఇంకా అవి కుట్టేసి అప్పుడే ఇచ్చేసాను. ఇవి ఇచ్చారనమాట. మళ్ళీ ఆ బ్లౌజ్ కాకుండా నిన్న ఇంకొక 2 బ్లౌజులు ఇచ్చేసాను. అది వీడియో కూడా తీయలేదు. ఒకటి మగ్గం వర్క్దిను, ఒకటి ఫ్యాన్సీది అనమాట. నిన్న ఇచ్చేసాను హడావిడిలో, నేను ఆఫీస్ వర్క్లో ఉన్నా, నేను వీడియో కూడా అది తీయలేదు. అయితే ఇది కూడా ఇంకొకటి కూడా మగ్గం వర్క్ది తెచ్చారు. అయితే వర్క్ మనం చేయలేదు, వాళ్ళ ఇంటి దగ్గరే ఒక చాలా పెద్ద షాప్ అనమాట. ఒక 10 మెంబర్స్ 12 మెంబర్స్ అట్లా ఉంటారు కదా. సో వాళ్ళైతే ఏంటంటే సింగిల్ డేలో డెలివరీ ఇచ్చేయగలరు అనమాట. ఈరోజు ఈవినింగ్కి ఇచ్చినా కూడా రేపు ఈవినింగ్కి ఇచ్చేస్తారు వాళ్ళు ఈజీగా. ఎందుకంటే 4 మెంబర్స్ కలిసి 5 మెంబర్స్ కలిసి అలా చేస్తారనమాట ఒక్క ఫ్రేమ్ మీద, I mean ఒక్క మంచం మీద. సో వాళ్ళ దగ్గర ఈజీగా అయిపోతుంటుంది. మగ్గం వర్క్ మొత్తం వాళ్ళ దగ్గరే చేపిస్తారనమాట వీళ్ళు. కంప్యూటర్ వర్క్ మాత్రం మన దగ్గర ఇస్తారు. ఎందుకంటే మగ్గం వర్క్ నేను చేయను, వర్కరే చేయాలి మనకైనా కూడా. ఎందుకంటే నాకు చేయడానికి అసలు అవ్వట్లేదు ఈ మధ్య, మరి అస్సలకే కుదరట్లేదు కొంచెం కూడా. అందుకని నేను కూడా మరీ రెగ్యులర్ కస్టమర్స్ వేపియాలి అంటే మళ్ళీ మనం వర్కర్ దగ్గరికి ఇంతకుముందు కొంచెం పార్ట్ టైమ్గా అయినా ఉండేది, ఇప్పుడు మనం తిరగాల్సి వస్తుంది అనమాట వర్కర్ తోటి. ఇది కూడా శ్రీనిధి స్కూల్దే, స్కూల్ స్టాఫ్ అండ్ వాళ్ళ పాప కూడా శ్రీనిధి స్కూల్లోనే చదువుతుందన్నమాట. దీన్ని మనం ఒక మంచి అవుట్ఫిట్ చేస్తాను, నేను అప్లోడ్ చేస్తాను అది ఎట్లా కూడా. అసలు ఈ అవుట్ఫిట్ చెప్పినాకే నేను మానిక్విన్ కూడా కొనాలని అనుకుంటున్నా. అయితే ఒకటి పెట్టా, కాస్ట్ చెప్తున్నారు, అమెజాన్లో అట్లా చూసాక చాలా ఎక్కువ ఉంది. సరే చూద్దాం, ఈ మధ్య డిజైనర్వి చాలా ఎక్కువ స్టిచ్ చేస్తున్నాము, డిజైనర్ ఫ్రాక్స్, డిజైనర్ డ్రెస్సులు అట్లా. సో వాటికి ఉంటుందేమో చూద్దాము. నేను ఇది షూట్ చేయడం మర్చిపోయాను అనమాట ఈరోజు వచ్చిన ఆర్డర్లో, అందుకని సర్దుతుంటే మళ్ళీ కనిపించినవి, అందుకని మళ్ళీ తీసాను అనమాట. ఇది ఒక డ్రెస్. వీళ్ళందరూ చాలా వరకు అంటే 1.5 ఇయర్ నుంచి ఇక్కడే ఉండిపోయా కదా నేను, నియర్లీ 2 ఇయర్స్ అవుతుంది. సో అందరూ ఫస్ట్ నుంచి రెగ్యులర్ కస్టమర్స్ అనమాట. ఇంతకుముందు పక్క ఇంట్లోనే ఉండేదాన్ని, రెండిళ్ళ అవతల. ఆ తర్వాత సరిపోవట్లేదని ఇది కొంచెం పెద్దది, బయట కొంచెం ఓపెన్ ఉంటుంది, ఇక్కడికి వచ్చాము. తిను ఈ డ్రెస్ చూపిస్తున్నా కదా, ఇది జస్ట్ హ్యాండ్స్ కుట్టాలి. అయితే హ్యాండ్స్కి కూడా ఏంటంటే ఇవి శారీ, ఇది శారీ అనమాట. హ్యాండ్స్ ఏమో నార్మల్గా కుట్టేసేయడమే. ఇది శారీ. శారీ కూడా డిజైన్ పెట్టారు, పెట్టి అది సెట్ అయితే కుట్టమన్నారు. తను పెట్టిన డిజైన్ అయితే సెట్ కాదు. ఇదేమో డ్రెస్ అనమాట, డ్రెస్ మెటీరియల్. అది వేరే డిజైన్ చూడాలి శారీకి. ఇది డ్రెస్ మెటీరియల్ అనమాట. చాలా బాగుంది. 666 అనుకుంటా, సంథింగ్ 666 అలా పడింది అనుకుంటా. ఇది చూపించా నేను కాస్ట్ 666 గుర్తుంది నాకు అనుకుంటున్నా, చూద్దాం. 666. ఎస్, 666. మంగళ్యాలో తీసుకున్నారు, మంగళ్యాలోనే ఉంటాయి. నేను తీసుకున్న 550 రూపీస్కి. డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగున్నాయి మంగళ్యాలో డ్రెస్ మెటీరియల్స్ వరకు నేను చూసా. ఇది ఈ బ్లౌజు రిసెప్షన్కి, వాళ్ళ తమ్ముడు రిసెప్షన్కి మనం స్టిచ్ చేసిందే. ఇంతవరకు ఈరోజుది ఇదే వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, take care, bye bye.